అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మరొక పథకాన్ని విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే మనకు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని విడుదల చేశారు. ఇక రెండవ పథకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా 18,000 రూపాయలనైతే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఈ యొక్క 18,000 రూపాయల పథకం మీకు రావాలి, ఏం చేస్తే వస్తుంది, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది, అలాగే ఇక్కడ అందరికీ ఈ పథకం ఇస్తారా ఇవ్వరా అనే వివరాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఎందుకంటే మహిళల సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మహిళా సాధికారత కోసం, మహిళల సంక్షేమం కోసం ఈ యొక్క పథకాన్ని కనుక ఇస్తే మరింత మేలు జరుగుతుందని చెప్పేసి ఆయన మనకు చెప్పడం జరిగింది. మరి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఒక సంవత్సరానికి 18,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఏ ఏ ప్రూఫ్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలో చాలా క్లారిటీగా మీకు వివరాలు అయితే అందిస్తాను. అలాగే మనకి ఇక్కడ ఇంకొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇటీవల మనకు ఒక సర్వే జరిగింది, P4 survey అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలుసు. గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఈ P4 survey అనేది కండక్ట్ చేశారు. ముఖ్యంగా చూసుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా వాళ్ళు ఎంటర్ చేయడం జరిగింది. అంటే వాషింగ్ మిషన్ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, అలాగే మనకు ఏసీ ఉందా, ఇలాంటి వివరాలన్నీ కూడా వాళ్ళు ఎంటర్ చేయడం జరిగింది P4 సర్వేలో. మరి ఇక్కడ ఈ P4 సర్వేతో లింక్ చేస్తామని చెప్పేసి ఈ ఆడబిడ్డ నిధి పథకం రావాలి అంటే ఈ P4 survey అనేది మీరు చేయించుకుని ఉండాలి. మరి P4 survey కనుక చేయించుకోకపోతే మీకు ఈ యొక్క పథకం వర్తిస్తుందా వర్తించదా, మొత్తానికి P4 అంటే ఏంటి అనే వివరాలన్నీ కూడా ఇక్కడ ప్రభుత్వం క్లారిటీగా తెలియజేసింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమందికి ఈ సమాచారం తెలుస్తుంది. ఇప్పుడే లైక్ చేసేయండి. ఎదురుగా కనిపిస్తుంది లైక్ బటను, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వీడియోను తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం మీకు తెలియాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కాలి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వివరాలు అయితే తెలుసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళా సంక్షేమం కోసం ఏపీ ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పిల్లలను స్కూళ్ళకు పంపిస్తే చాలు, వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని 13,000 రూపాయల చొప్పున వారికి ఇవ్వడం జరిగింది. మరి ఇదే తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి మరి ఎవరైనా సరే ఏ కులానికి సంబంధించిన వారికైనా కానీ నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేందుకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా నెల నెల 1500 రూపాయలు ఇచ్చేదానికైనా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తే మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఆడబిడ్డ నిధి పథకానికి P4 survey link చేస్తున్నారు. అంటే గతంలో గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఈ P4 survey చేశారంటే పబ్లిక్, ప్రైవేటు, పీపుల్ పార్ట్నర్షిప్. ఈ P4 అంటే అర్థం ఏంటంటే పబ్లిక్, ప్రైవేట్, పీపుల్ పార్ట్నర్షిప్. అంటే ఎవరైతే ధనికులు ఉంటారో ఆ ధనికుల దగ్గర నుంచి పేదవాళ్లకు సహాయం చేయడం. అంటే పేదవాళ్లకు ముందుగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ అందించి తర్వాత ఎవరైతే ధనికులు ఉన్నారో పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, అధిక ఆదాయం కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి వద్ద నుంచి ఈ పేదవాళ్ళందరికీ కూడా సహాయం చేయించడం, దీనినే P4 అంటారు. మరి P4 సర్వేలో ఎవరు అత్యంత పేదలుగా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం ఒక సర్వే చేపట్టింది ఇటీవల. ఈ P4 సర్వేలో చాలా వివరాలు సేకరించారు. అంటే మీకు పక్కా ఇల్లు ఉందా లేదా, మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, ఏసీ ఉందా, ఇట్లా వివరాలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు వారికి ఇచ్చినటువంటి మొబైల్ యాప్లో ఈ P4 సర్వేలో ఎంటర్ చేయడం జరిగింది. మరి ఈ P4 సర్వేని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఇప్పటికే 20% మంది అర్హులను గుర్తించడం జరిగింది. ఎవరైతే అత్యంత పేద మహిళలు ఉన్నారో ఆ పేద మహిళలందరినీ కూడా ఈ P4 survey ద్వారా గుర్తించి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా వారికి మాత్రమే 18,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేయబోతోంది. ఇప్పటికే ఈ P4 survey link ఆధారంగా 20% మంది అంటే ఒక 100 మంది అర్హులుంటే అందులో ఒక 20 మందిని ఇప్పటికే అర్హులుగా గుర్తించడం జరిగింది. ఇట్లా ప్రభుత్వం అయితే ఈ P4 సర్వేని లింక్ చేస్తూ ఉన్నారు. మరి ఇందులో ఎవరైతే అత్యంత పేద మహిళలు ఉంటారో వారికి ఈ యొక్క పథకం వర్తిస్తుంది. అలాగే మనకు ఈ పథకము ముఖ్యంగా అన్ని కులాల వారికి ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కొన్ని రకాల ప్రూఫ్స్ అనేది మనం రెడీగా పెట్టుకోవాలి. ముఖ్యంగా ప్రభుత్వం ఇంకా ఈ యొక్క ఏ ఏ పత్రాలు కావాలనేది వివరించలేదు. కానీ మనకు గతంలో ఇప్పుడు విడుదల చేసినటువంటి పథకం ఆధారంగా చూస్తే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రకాల ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకోమని చెప్తోంది. ముఖ్యంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపునటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో ఖచ్చితంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. అలాగే మనకు ఆధార్ అప్డేట్ హిస్టరీ, ఆధార్లో ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ అనేది చేసి ఉండకూడదు, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్, NPCI link కలిగినటువంటి బ్యాంక్ అకౌంట్, ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుంటే ఈ యొక్క పథకానికి సంబంధించి జూలై నెలలో ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా 18,000 రూపాయలు అయితే ఇస్తారు. ముఖ్యంగా కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అందులోనూ వితంతు పింఛను కానీ ఒంటరి మహిళా పింఛను కానీ తీసుకుంటున్న వారు, అంటే వృద్ధాప్య 60,000 పింఛను తీసుకుంటున్న వారికి అయితే ఈ పథకం వర్తించదు. అలాగే వయసు తక్కువగా ఉండి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండి ఏదైనా పింఛను తీసుకుంటా ఉంటే కూడా ఈ పథకానికి అనర్హులు అనమాట. ముఖ్యంగా 6 దశల ధృవీకరణను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. 6 స్టెప్ వ్యాలిడేషన్. ఇప్పటికే తల్లికి వందనం పథకానికి ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ తీసుకుని ముఖ్యంగా 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, రెండోది 4 చక్రాల వాహనం కలిగి ఉండడం, ఆదాయపు పన్ను కడుతూ ఉండడం అంటే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తూ ఉండడం, అలాగే మనకు అర్బన్ ఏరియాలో అంటే మున్సిపల్ ఏరియాలో పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం కలిగి ఉండడం, అలాగే మనకు మెట్ట లేదా మాగాని 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, ఇలాంటి కారణాలు ఈ 6 దశల ధృవీకరణలో వస్తాయి. మరి 6 దశల ధృవీకరణ కనుక మీకు ఫైల్ అయితే, అంటే ఇవన్నీ ఇవి మీకు కనుక చూపిస్తే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తించదు. ప్రభుత్వం చాలా పక్కాగా క్లారిటీగా నిజమైనటువంటి పేద మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి మహిళ కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకుని, అలాగే ఇప్పుడు తల్లికి వందనం పథకంలో ఎవరికైనా మహిళలకు ఈ యొక్క 6 దశల ధృవీకరణ కనుక ప్రాబ్లం వచ్చింటే కరెక్ట్గా మీ కరెంటు మీటర్ ఎక్కువ మందికి వచ్చింది అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు కాలుస్తున్నారని చెప్పి వారిని పక్కన పెట్టేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి వారు ఏం చేస్తారంటే ఒకసారి మీ యొక్క మీటర్లు మార్చుకునే ప్రయత్నం చేయండి. ఈ 6 దశల ధృవీకరణ మీకు రాదప్పుడు. మరి ఇవన్నీ కూడా చూసుకోండి. అలాగే ల్యాండ్ ఎక్కువగా ఉన్నా మరే ఇతర కారణాలున్నా ఈ వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకుంటే ఈ జూలై నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలను ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే లేట్ అయింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కటిగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఒక పక్క పథకాలను కూడా అందించాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ P4 survey link అనేది చేస్తారు. P4 survey అయి ఉంటేనే ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకానికి మీరు ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని నేను చెప్పినట్లు ration card, Aadhaar card, Aadhaar update history, ఒక వీలైతే మీరు క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా రెడీగా పెట్టుకోండి. పాత ఉన్నా కూడా పర్లేదు. మరి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీ డేరంగుల మహేష్ ఛానల్ ద్వారా మీకు వివరాలు అయితే అందిస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. వీడియోను మన ఛానల్ను చూస్తూనే ఉండండి. అప్పటి వరకు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీ డేరంగుల మహేష్ ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది.